ఇది weeder machine అండి. గడ్డి కలుపు తీయడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సన్నకారు చిన్నకారు రైతు రైతులకు ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. దీనివల్ల ట్రాక్టర్ ఖర్చు తగ్గుతుంది. మనకి సన్నకా సన్నకారు రైతులకి ఎంతో ఉపయోగకరం. దీనివల్ల పాదులు చేయడం, మొక్కలకు పాదులు చేసుకోవచ్చు. తర్వాత కూరగాయలు పం పండించుకోవడానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ట్రాక్టర్ ఖర్చు కూడా తగ్గుద్ది దీనివల్ల. దీ దీనికన్నా ముందు మేము టిల్లర్ని కూడా ఉపయోగించాము. టిల్లరు మన వరి చేయడానికి, వరి నాట్లకి వాటికి ఉపయోగపడడం జరిగింది. దాన్ని ఉపయోగించాము. దాని ఎంతగానో కష్టంగా అనిపించి ఇది తోటలకి, అంతేకాకుండా కూరగాయల వాటికి బోదలు చేసుకోవడానికి, పాదులు చేసుకోవడానికి ఎంతో ఈజీగా ఉంటుంది. ఇది చిన్న రైతులు దీనికి మొగ్గు చూపి కూలీల ఖర్చును తగ్గించుకోవచ్చు. కూలీల ఖర్చే కాకుండా మనకి సమయం వృధా అవ్వదు. మనకు అవసరం ఉన్నప్పుడు దీంతో ఉపయోగించుకొని మనం ఈ వ్యవసాయ పనులన్నీ ముందుకు సాగేలాగా చూసుకోవచ్చు.
ఎంత గ్యాప్లో కొట్టుకోవాలి అది?
ఈ weeder machine three point five H P ఇదండి. ఇది పాదులు చేయడానికి ఇద్దరు కూలీలు అవసరం పడవచ్చు. కానీ ఈ మిషన్ వల్ల కూలీల బెడ బెడద వల్ల ఇది ఉపయోగించుకుంటే పాదులు చేసుకోవడానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇది త్రీ ఫీట్ విడుతులో మా మొక్క చుట్టూ రావడం జరుగుతుంది. ఈ దీనివల్ల చాలా ఉపయోగంగా ఉంది. ఇది మేము కొని గత త్రీ ఇయర్స్ అవుతుంది. దీనివల్ల మాకు ఎంతో ఉపయోగకరంగా అనిపించింది. ఒక లీటరు పెట్రోల్ డీజిల్ పోసినట్టు అయితే ఒక మూడు ఎకరాల వరకు దున్నచ్చు. మూడు ఎకరాలను కూడా మనము ఒక రెండు గంటల్లో కంప్లీట్ చేసుకోవచ్చు. అదే ట్రాక్టరు రావాలి, తీసుకోవాలి, చేయాలంటే ట్రాక్టర్ ఖర్చు అవుతుంది. వాళ్ళు ఎప్పుడు వస్తారో ఎప్పుడు వెళ్తారో మనకు తెలియదు. కానీ దీనివల్ల మన సమయం వృధా అవ్వకుండా సమయానుకూలంగా ఈ పనులు చేసుకోవడానికి ఇలాంటి మిషనరీ ఎంతో ఉపయోగపడుతుంది, మాకు ఉపయోగంగా ఉంది అని తెలియజేసుకుంటాం.
ఎంత గ్యాప్లో కొట్టుకోవాలి?